Praise lord. పాపము నుండి నువ్వు బయటకు రావడానికి నీకు ఒక 5 tips ఇస్తాను. ప్రతిరోజు మీరు ఈ ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా ఆ యొక్క పాపమును మీరు జయించగలరు. మొట్టమొదటిగా నీవు దేవుని సన్నిధికి వెళ్ళి నీ యొక్క పాపములను ఒప్పుకో. ఒప్పుకున్న తర్వాత యొక్క పాపమును విడిచిపెట్టు. విడిచిపెట్టిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడుగు, ఇంకొకసారి నేను చేయకుండా నాకు సహాయం చేయండి అని. రెండవది, ప్రతిరోజు మీరు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం వల్ల అపవాదికి నీ జీవితంలో చోటు అనేది ఉండదన్నమాట. అండ్ మూడవది, ప్రతిరోజు మీరు వాక్యము చదవాలి. ప్రతిరోజు మీరు వాక్యము చదవడం వల్ల వాక్యం అనే ఖడ్గముతో మీరు అపవాదిని మీరు ఎదిరించగలరు. అండ్ నాలుగవది, నీ చుట్టూ ఎవరు ఉన్నారనేది చూసుకో. దేవునికి దగ్గరగా ఉండేవారు ఉన్నారా, లేదా ఇక లోక సంబంధులు ఉన్నారా, ఎవరు ఉన్నారనేది నీవు చూసుకో. అండ్ ఐదవది, దేని వల్ల నీవు పాపంలో పడిపోతున్నావు? మొబైల్ వల్ల నీవు పాపంలో పడిపోతున్నావా? మొబైల్ని కొద్ది రోజులు నువ్వు పక్కకు పెట్టేసి, లేదా ఒక వ్యక్తి వల్ల నీవు పాపంలో పడిపోతున్నావా? ఆ యొక్క వ్యక్తిని కొద్ది రోజులు నువ్వు దూరం పెట్టేసి, లేదా ఒక వస్తువు వల్ల నీవు పాపంలో పడిపోతున్నావా? దాన్ని కొద్ది రోజులు దూరం పెట్టేసి, నీవెప్పుడైతే వీటిని నువ్వు ఫాలో అవుతావో ఖచ్చితంగా నీవు ఆ యొక్క పాపమును నీవు జయించగలవు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్.